ప్రస్తుతం యావత్ భారతమంతా మాట్లాడుతోంది వైసీపీ గురించి, ఆ పార్టీ అధినేత ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గురించే. నిజమే, సార్వత్రిక ఎన్నికల వేళ అన్ని పార్టీలు తమదైన శైలిలో రాజకీయాలు చేస్తున్నాయి, హామీలిస్తున్నాయి. కానీ వాళ్లంతా చూస్తోంది మాత్రం ఆంధ్రప్రదేశ్లోని వైసీపీ వైపు, అలాగే ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి jagan వైపు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇందుకు కారణం ఇతర రాష్ట్రాలు ఔరా అని అనుకునేలా, ఇలా ఎలా సాధ్యమైంది అని మాట్లాడుకునేలా ఎన్నికల ముందిచ్చిన వాగ్దానాలను, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఈ నాలుగున్నరేళ్లలో jagan చేసి చూపించిన విధానంపైనే ఇప్పుడు అంతా మాట్లాడుకుంటున్నారు. మాటలకేం ఎన్నైనా చెప్పగలం, వాగ్దానాలకేం ఎన్నైనా చేయగలం. ఎన్నికల వేళ ప్రజల ఓట్ల కోసం అలివికాని ప్రమాణాలను ప్రజల సాక్షిగా చేస్తూ ఉంటారు నేతలు. కానీ అధికారం అందిన తర్వాత వాటిని నిలబెట్టుకోవడమే గొప్ప. అలా చెప్పిన మాటలను, ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్న ఏకైక ముఖ్యమంత్రి దేశంలో ఎందరున్నారు అంటే ఒకే ఒక్కడు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని చెప్పాలి. మేనిఫెస్టో అంటే ఓట్లను కురిపించే పుస్తకం కాదు, ఎన్నికల తర్వాత చేసిన వాగ్దానాలను నెరవేర్చాలని చెప్పే భగవద్గీత. ఈ విషయం అన్ని రాజకీయ పార్టీల వారు బల్లగుద్ది మరీ చెబుతారు. కానీ ఆచరణలోకి వచ్చేసరికి వెనకడుగు వేస్తారు. కానీ వైసీపీ అధినేత jagan మాత్రం అలా చేయలేదు. మేనిఫెస్టోను ఓ భగవద్గీతలా, ఖురాన్లా, బైబిల్లా భావించి అందులో ఇచ్చిన హామీలను అమలు చేసిన ఏకైక cm jagan. ఇదంతా నిజమని వేరెవరో చెప్పనవసరం లేదు. వాస్తవానికి ఇంకెవరో సర్టిఫికెట్ ఇవ్వనవసరం కూడా లేదు. దీనికి ప్రత్యక్ష సాక్షులు మరెవరో కాదు, స్వయంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలే. కావాలంటే ప్రతి నెల తెలతెలవారుతూ ఉండగానే ఇంటి తలుపు తట్టి వాలంటీర్ నుంచి వృద్ధాప్య పింఛను తీసుకుంటున్న అవ్వని అడగండి, చెబుతారు. ఆ సూర్యోదయం వేళ మిలమిలా మెరిసిపోతున్న తాత ముఖం చూడండి. ఆ వెలుగు వెనుకున్న ధీమా ఏంటో చెప్పాల్సిన అవసరం లేకుండానే మీకు తెలిసిపోతుంది. చదువుకోవటం కంటే కొనడమే ఎక్కువైన ఈ కాలంలో పిల్లలు చదువుకుంటే ఆ తల్లుల ఖాతాల్లో డబ్బులు వేయడమేమిటో చిత్రంగా లేదు? ఇలాంటిది ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఉంటుందా అంటే ఉంది. అది కూడా ఆంధ్రప్రదేశ్లోనే, జగనన్న పాలనలోనే.
అమ్మ ఒడి నుంచి బిడ్డ అడుగులు వేసే వరకు చూసిన ఏపీ ప్రజలకు ఆ బిడ్డలు పెరిగి పెద్దవారయ్యే వరకు ఆ అమ్మ ఒడిలోనే చదువుకోవడం ఎక్కడైనా చూశామా? పోనీ విన్నామా? క్రమం తప్పకుండా ప్రతి ఏటా బ్యాంకుల్లో ఆయా బిడ్డల తల్లుల అకౌంట్లలో డబ్బులు పడటం బహుశా ఏపీలోనే చూస్తున్నామేమో. రాజకీయాల్లో విశ్వసనీయత ఉండాలన్నది సీఎం జగన్ ఎప్పుడూ చెప్పే మాట. నిజమే, రెండు వేల పద్నాలుగులో ఎన్నికల ముందు రైతు రుణమాఫీ చేస్తామని ఒక అబద్ధపు ప్రకటన చేస్తే ముఖ్యమంత్రి అయ్యే అవకాశం జగన్కు వచ్చి ఉండేది. కానీ విశ్వసనీయత సంగతేంటి? పదవ విశ్వసనీయత అంటే విశ్వసనీయతకే ఓటు వేశారు జగన్. అందుకే సీఎం అయ్యే ఛాన్సు పోయినా వెనక్కు తగ్గలేదు. తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో విజయం సాధించిన తరువాత రైతు భరోసాతో అన్నదాతలను ఆదుకున్నది అక్షరాల ఈ జగనే కావడం చాలా ప్రధానమైనది. కాపు నేస్తం, విద్యా దీవెన పేరుతో చదువుకునే విద్యార్థులకు విదేశీ విద్య, చేయూతతో పాటు డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ, ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ, పేదలందరికీ ఇళ్లు, వైఎస్ఆర్ ఆసరా వంటి నవరత్నాలు ప్రకటించి వాటిని తూచా తప్పక అమలు చేస్తున్నది బహుశా దేశంలో జగన్ తప్ప మరే ముఖ్యమంత్రి లేరని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదన్నది వాస్తవం. తాను చేస్తానని చెప్పింది చేయడం ఒకెత్తైతే, అలా చేసినవి అందరికీ అందుతున్నాయా లేదా అని తెలుసుకునే అంశంపై కూడా జగన్మోహన్ రెడ్డి శ్రద్ధ చూపించడం మరో విశేషం. ఇందుకోసం ఏకంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య అనుసంధానం ఉండేలా చూడటం జగన్ ముందు చూపుకు నాందిగా చెబుతున్నారు విశ్లేషకులు. ఇప్పటివరకు దేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా నాకు ఓటు వేస్తే ఇవి చేస్తా అవి చేస్తా అని చెప్పిన వారినే చూసిన ప్రజలు మొట్టమొదటిసారిగా మీ ఇంట్లో మంచి జరిగిందని మీకు అనిపిస్తేనే మాకు ఓటు వెయ్యండి అంటూ ధైర్యంగా లక్షలాది మంది మధ్య చెప్పే జగన్ను తొలిసారి చూస్తున్నారని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఇంత ధైర్యంగా ఓ ముఖ్యమంత్రి చెప్పడం సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నేతలకు సైతం దిమ్మ తిరిగేలా చేస్తోందని అంటున్నారు అదే విశ్లేషకులు. సీఎం జగన్ ఇలా చెప్పడానికి కారణం ఒకే ఒక్కటి, అది తన పథకాలు ప్రజలకు సక్రమంగా అందుతున్నాయన్న నమ్మకం. అదే ఆయన్ను మరింత ఉత్సాహంతో ముందుకు సాగేలా చేస్తోంది.
మరి ఇన్ని పనులు చేసిన cm jagan రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకురాలేదు కదా అంటూ సన్నాయి నొక్కులు నొక్కేవారు ఉన్నారు. పైకి చూస్తే ఇది వాస్తవంగానే కనిపించినా లోపల మాత్రం చాలా పెద్ద మర్మమే దాగుంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి గత ప్రభుత్వాల మాదిరిగా అత్యవసర స్థానాలు వచ్చి ఉంటే cm jagan అనుకున్నట్లుగా ప్రత్యేక హోదా వచ్చి ఉండేది. కానీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తరువాత ఆ పరిస్థితి లేకుండా పోయింది. అలాగని కేంద్రం మెడలు వంచి హోదా తెస్తామని చెప్పకుండా, పది రోజుల్లోనో నెల రోజుల్లోనో హోదా వస్తుందని ప్రజల్ని నమ్మించకుండా అధికారంలోకి వచ్చిన కొద్ది రోజుల్లోనే ఓపెన్గా చెప్పేసిన ఏకైక ముఖ్యమంత్రి jagan. ఇక మొత్తంగా jagan చేయని పని ఒక్కటే, అదే మద్యపాన నిషేధం. వాస్తవానికి ఎన్నికల ముందు తాను అధికారంలోకి రాగానే మద్యపాన నిషేధం చేస్తానని jagan ఎక్కడా ప్రకటించలేదు. అంచెలంచెలుగానే ఈ కార్యక్రమం చేపడతానని మాత్రమే అన్నారు. ఈ మహమ్మారికి విరుగుడుగా మద్యం ధరలను పెంచితే తాగేవారి సంఖ్య తగ్గుతుందని, తద్వారా క్రమక్రమంగా మద్య నిషేధం అమలు చేయవచ్చుననే ప్రయోగాన్ని అమలు చేశారు. నిజానికి సంపూర్ణ మద్య నిషేధం అమలు అనేది అసాధ్యమనే విషయం అన్ని రాజకీయ పార్టీలతో పాటు ప్రజా సంఘాలకు, ముఖ్యంగా ప్రజలకు సైతం తెలిసిన విషయమే. అయినా cm jagan ఓ ప్రయత్నం చేయడం వెనుక ఆయన చిత్తశుద్ధిని చూడాలి తప్ప ప్రయత్నలోపాన్ని కాదన్నది విశ్లేషకుల అభిప్రాయం. నలభై సంవత్సరాల రాజకీయ అనుభవం, పద్నాలుగేళ్ల ముఖ్యమంత్రి సారం, జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పడం, హైదరాబాద్ మహానగరాన్ని తానే నిర్మించానని చెప్పడం తెలిసిన వారికి మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలను అమలు చేసి తీరాలని తెలియకపోవడం ఎంతో శోచనీయమన్న అభిప్రాయం సర్వత్రా వ్యక్తమవుతోంది.